మా మన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ దళితుడు ఈ నాయకులందరి మీద కూడా తప్పుడు కేసులు మా ప్రతాప్ మా ప్రతాపన్న కూడా ఇక్కడే ఉన్నాడు ప్రతాపన కూడా మా మీద కూడా ఇంకో తప్పుడు కేసు ఇవి కాక ఇవి కాక ఇతర నాయకుల మీద ఇతర కార్యకర్తల మీద సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేస్తూ ఉన్న అన్యాయాలను ప్రశ్నిస్తూ ఉన్న వాళ్ళ మీద కొన్ని వేల సంఖ్యలో కేసులు పెడతా ఉన్నారు హరాస్మెంట్ చేస్తూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని అయ్యా చంద్రబాబు నువ్వు చేసే ప్రతి పని కూడా ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు మొలక నువ్వు విత్తనం ఇత్తున్నావు ఇదే విత్తనం రేపొద్దున వృక్షం అవుతుంది నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది రేపొద్దున ఎల్లకాలం నీ ప్రభుత్వమే ఉండదు రేపొద్దున కన్ను మూసుకొని కన్ను తెరిచేసరికి మరో మూడు సంవత్సరాలు అయిపోతుంది మూడు సంవత్సరాలు అయిపోతే ఆ తర్వాత వచ్చేది మా ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఇదే చంద్రబాబు నాయుడు గారి అడుగులకు మడుగులు ఎత్తిన ఈ పోలీస్ అధికారులకు ఎవరెవరైతే అన్యాయాలు చేశారు ఎవరెవరైతే తప్పుడు పనులు చేశారు వాళ్ళందరిది కూడా లెక్క జమాతీస్తాం వాళ్ళందరినీ కూడా ముందర నిలబెడతాం వాళ్ళందరినీ కూడా ఏదైతే మీరు వేసి విత్తనం విత్తారో అదే రేపొద్దున రెండింతలై మీకు తిరగబడితే మీ పరిస్థితి ఎలా ఉంటుందో మీ అందరికీ కూడా రేపు పొద్దున అర్థమయ్యేట్టుగా కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరుగుతుంది ఇప్పటికైనా మేలుకో చంద్రబాబు అని చెప్తున్నా ఇప్పటికైనా చంద్రబాబు తెలుసుకో అని చెప్తా ఉన్నా ఇప్పటికైనా మీ నైజాన్ని మీ వైఖరిని మార్చుకో అని చెప్తా ఉన్నా అలా చేయకపోతే మాత్రం రే పొద్దున జరిగే పరిణామాలకు మాత్రం ఖచ్చితంగా బాధ్యత మీరే వహించవలసి వస్తుంది చంద్రబాబు అని చంద్రబాబు నాయుడు గారిని ఆయనకు అడుగుడు అడుగులకు మడుగులు ఎత్తే ఈ అవినీతి అధికారులను వీళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నా అధికారులు కొంతమంది అనుకుంటా ఉండొచ్చు మేము రిటైర్ అయిపోతామనో లేకపోతే వీఆర్ఎస్ తీసుకొని పోతామనో లేకపోతే రా లేకపోతే ఇక్కడ నుంచి కనపడకుండా విదేశాలకు వెళ్ళిపోతామేమో అని చెప్పి అనుకుంటా ఉండొచ్చు ప్రతి అధికారికి చెప్తా ఉన్నా సప్త సముద్రాలు అవుతాయి సముద్రాలు అవుతా ఉన్నా రిటర్ రిటైర్ అయి ఉన్నా కూడా చెప్తా ఉన్నా రిటైర్ అయి ఉన్నా కూడా చెప్తా ఉన్నా డిఆర్ఎస్ తీసుకొని ఉన్నా కూడా చెప్తా ఉన్నా ప్రతి ఒక్కరిని పిలుత ప్రతి ఒక్కరిని పిలిపిస్తాం ప్రతి ఒక్కరిని కూడా పిలిపించి మీరు చేసిన ప్రతి పని కూడా చట్టం ముందర నిలబెట్టి మీ అందరికీ కూడా ఖచ్చితంగా శిక్ష పడేలా ఖచ్చితంగా అడుగులు పడతాయని మాత్రం ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తా ఉన్నా